శివయ్య అనుగ్రహంతో మనందరము బాగుండాలని కోరుకుంటూ వినయ విధేయతలతో ఉండాలని పెద్దలు చెప్తారు కదండి. వినయం కూడా ఒక సంపదే. వినయ సంపదతో ఉండాలని పెద్దలు మనకి చెప్తారు. ప్రతి వ్యక్తిలో ఏవో ప్రతిభా పాటవాలు ఉంటాయి. కొందరికి బయటపెట్టే అవకాశాలు ఉండవు, కొందరికి ఉంటాయి. అలా అవకాశం ఉన్నవారు తమకు ఇంకా తిరుగులేదని విర్రవీగకూడదు. అలా విర్రవీగితే ఏదో విధంగా భంగం కలుగుతుంది. ప్రసీద అంటే ప్రసన్నం అవు అని అర్థం. అలా ప్రసన్నం అవగా మనం పొందినదే ప్రసాదం. మన ప్రతిభా పాటవాలకు ప్రతిఫలంగా భగవద్దత్తమైన ప్రసాదాన్ని వినయంతో కళ్ళకద్దుకొని స్వీకరించాలి. సమయం వచ్చినప్పుడు వాటిని ప్రదర్శించాలి కానీ దర్పంతో కాదు. దర్పంతో శివునిపై పుష్పబాణం వేసిన కందర్పుని దర్పం పరమశివుడు అణిచివేయలేదా? వీళ్ళొక బిచ్చగాళ్ళు, వీళ్ళని హతమార్చడం ఒక లెక్క అనుకున్న కంసుడి కొలువులో ఉన్న చాణూరుడు, ముష్టికుడు అన్న మల్లయోధుల్ని బాలురైన శ్రీకృష్ణ బలరాములు హతమార్చలేదా? తనకు తిరుగులేదనుకున్న సింహబలుడైన కీచకుణ్ణి అజ్ఞాతంలో ఉన్న ఒక వంటవాని రూపంలో ఉన్న భీముడు యమపురికి పంపలేదా? ఇటువంటి ఉదాహరణలు ఎన్నో. ప్రతిభా పాటవాలు ఉన్నందుకు భగవంతుని పట్ల కృతజ్ఞతాభావంతో ఉండాలి. ఇతరులకు ఆదర్శంగా, మార్గదర్శకం వహిస్తున్నట్లుగా ఉండాలి. ఒక కసురుగాయ క్రమేణా పెద్దదై పండుగా మారినప్పుడు ఆ కొమ్మ బరువుకి వంగినట్లుగా మనిషి ఎదుగుతున్న కొద్దీ ఒదిగి ఉండాలని పెద్దలు చెప్తారు. ఈ సృష్టిలో ఉన్న అసంఖ్యాకమైన ప్రాణికోటిలో నేనొక అల్పుణ్ణి అనే కీటకాన్ని అనే భావన ఉన్న నాడు ఆ వీరుని ప్రతిభా పాటవాలు రాటుదేలి రాణిస్తాయి. విద్యతో పాటు వినయం ఉన్న విద్వాంసుని అందరూ పూజిస్తారు, పొగుడుతారు. విద్వాన్ సర్వత్రా పూజయేత్ అనే సూక్తి ఉండనే ఉంది. ఒకవేళ ఏ కారణం వల్లనైనా అతడు కారాగార శిక్ష అనుభవించవలసి వస్తే అతని భౌతిక శరీరం కారాగారంలో ఉంటుంది కానీ అతని విద్యుత్తు కాదు. కంచర్ల గోపన్న, భద్రాచలం రామదాసు తన సీతారామ లక్ష్మణులపై రాసిన కీర్తనలన్నీ కారాగారంలోనే రాశాడు. అవివేకులైన అసూయపరులు కొందరు అగౌరవపరిచినా అతని విద్యుక్తికి భంగం ఏమాత్రమూ కాదు. కొండ అద్దమందు కొంచెమై ఉండదా అంటాడు మన యోగి వేమన. ఏ విద్వాంసుడు ఏ ఏ రంగాలలో కృషి చేసి నిష్ణాతులై బహుమతులు పొంది బహుమతులు పోగొట్టినా బహుమతులు పొందడం దైవానుగ్రహం అనుకొని వినయంగా ఉండాలి. ఎన్ని గొప్ప పతకాలు సాధించినా అవన్నీ తమ ప్రతిభా పాటవాలే అనుకుంటే ఆ పతకాలే వారి పతనానికి దారితీస్తాయి. అలా అతి వినయం కూడా ఉండకూడదు. అతి వినయం ధూర్త లక్షణం అంటారు. వినయంగా ఉండి దేవుడి దగ్గర వినయ విధేయతలతో ప్రవర్తించి మన జీవితాల్ని సార్థకం చేసుకుందాం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఓం నమ శివాయ.